రివైన్ సేవింగ్స్ ట్రెండ్ ప్రస్తుతం చైనాలో ఎక్కువగా వినిపిస్తోంది. లాక్డౌన్ పూర్తయిన తర్వాత అప్పటి వరకు విధించిన కఠిన ఆంక్షలను చైనా ప్రభుత్వం ఎత్తివేసింది. దీంతో చైనీయులు విలాసాల కోసం విపరీతంగా ఖర్చు చేశారు. ఫలితంగా అనవసరపు ఖర్చులు పెరిగి చాలా మంది ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. చైనాలో పిల్లల చదువుల ఖర్చులు పెనుభారంగా మారాయి. దీనికి తోడు ప్రస్తుతం ఆ దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బాగాలేదు. కనుక రానున్న రోజుల్లో ఉద్యోగం పోవటం, జీతాలు తగ్గటం లాంటి పరిస్థితులు ఏర్పడవచ్చని చైనీయులు భయపడుతున్నారు. అందుకే వీటిని ఎదుర్కొనేందుకు ముందస్తు జాగ్రత్తగా రివెంజ్ సేవింగ్స్ చేస్తున్నట్లు చైనా మహిళలు ఓ సర్వేలో తెలిపారు. డబ్బులను పొదుపు చేసే విషయంలోనూ చైనా మహిళలు సరికొత్త మార్గాల్ని వెతుకుతున్నారు. అందులో భాగంగా సేవింగ్ పార్ట్నర్ హ్యాష్ ట్యాగ్తో ఇన్స్టాగ్రామ్లో ట్రెండ్ సెట్ చేశారు. సేవింగ్ పార్ట్నర్ వెబ్సైట్స్లో చాలా పొదుపు సంఘాలున్నాయి. ఇందులో మహిళలు సభ్యులుగా చేరి తాము రోజు ఎంత దాచుకున్నాం, ఎంత ఖర్చు చేశాం అన్నది రికార్డ్ చేసుకోవచ్చు. సభ్యుల్లో ఒకరిని ఒకరు సంప్రదించుకుని ఖర్చుల్ని తగ్గించుకోవచ్చు. ఈ విధంగా నెలవారీ ఖర్చుల్లో దాదాపు 40% ఆదా చేయగలుగుతామని కొందరు చైనా మహిళలు చెప్తున్నారు. మరికొందరైతే ఆన్లైన్లో ఫుడ్ ఆర్డర్లు పెట్టడం మానేసి బుద్ధిగా వంట చేసుకుంటున్నారు. అనవసరపు వస్తువులు కొనటం మానేస్తున్నారు. ఇలా తమ దుబారా ఖర్చులను గణనీయంగా తగ్గిస్తున్నారు. పొదుపునకు సంబంధించిన యాప్ను డౌన్లోడ్ చేసుకుని అందులో రోజు ఎంతో కొంత నగదు వేస్తున్నారు. ఈ యాప్ను లక్షలాది మంది చైనా మహిళలు ప్రస్తుతం వాడుతున్నారు.